క్లాక్ బోర్డ్ సీన్ ఒకటి. పూర్వం కాలం, ఆకాశ దేవత మందిరం. మైక్రోఫోన్. ఒకప్పుడు దేవతలలో శక్తివంతురాలైన అగ్నికన్య తన అగ్నిదివ్య కవచంతో దుష్టశక్తులను జయించేది. కాని ఓ తప్పు వల్ల ఆమె శపించబడింది. ఆ శాపం వల్ల ఆమె శక్తులు మాయం అయ్యాయి. క్లాక్ బోర్డ్ సీన్ రెండు. నేటి రోజుల్లో ఒక పాత దేవాలయం వద్ద. మైక్రోఫోన్. యువ కథావేత్త ఆదిత్య ఒక పాత గ్రంథంలో అగ్నికవచం గురించిన రహస్యాన్ని చదివాడు. ఆ గ్రంథంలో లిఖించబడినది, అగ్నికవచం మళ్లీ లభించాలంటే ఆ దేవత శాపం ముక్తి పొందాలి. క్లాక్ బోర్డ్ సీన్ మూడు. అగ్నికన్య దేవత ప్రత్యక్షం. మైక్రోఫోన్. ఆదిత్య ఆ దేవత మందిరానికి చేరుకోగానే ఓ అగ్ని వెలుగు మధ్య శపించబడిన అగ్నికన్య ప్రత్యక్షమైంది. నా శక్తిని తిరిగి పొందాలని ఉన్నా, అది నీ ధైర్యంతోనే సాధ్యం అంది ఆమె. క్లాక్ బోర్డ్ సీన్ నాలుగు. తాంత్రికుడి ప్రయత్నం అగ్నికవచం కోసం. మైక్రోఫోన్. కాని అదే సమయంలో ఓ శక్తిమంత తాంత్రికుడు కూడా అగ్నికవచం కోసం ప్రయత్నిస్తున్నాడు. అతడు అగ్నికన్య శక్తిని తనకి సొంతం చేసుకోవాలని తలపెట్టాడు. క్లాక్ బోర్డ్ సీన్ ఐదు. తుది పరీక్ష, ఆత్మశక్తి వర్సెస్ మాయశక్తి. మైక్రోఫోన్. ఆదిత్య అగ్నికన్య శక్తిని రక్షించడానికి తాంత్రికుడిని ఎదుర్కొన్నాడు. వేడిగా మండుతున్న కవచాన్ని తాకిన క్షణంలో ఆ శాపం తొలగింది. దేవత శక్తిని తిరిగి పొందింది. క్లాక్ బోర్డ్ సీన్ ఆరు. ముగింపు, రక్షించబడిన శక్తి. మైక్రోఫోన్. అగ్నికవచం ఇప్పుడు దేవత వద్ద సురక్షితంగా ఉంది. ఆదిత్యకు ఆమె ఆశీస్సులు లభించాయి. అది ఒక తపస్సుతో కూడిన ప్రయాణం. శక్తికి శుద్ధికి మధ్య సాగే తంత్రగాథ.